హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Dave sowjanya. ఇవాళ వచ్చేసి సండే వీడియో ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సండే ఈవినింగ్. అందరూ ఇంట్లో ఉన్నారు కాబట్టి బయట వెదర్ కూడా చాలా బాగుంది. చూడండి ఎట్లా ఉందో వెదర్ కూడా. ఈ టైంలో మనకి వేడి వేడి మిరపకాయ బజ్జీలు, ఆలు bajji, పొట్లకాయ bajji, వంకాయ bajji. ఏంటి బజ్జీల లిస్ట్ చదువుతుంది అనుకుంటున్నారా? అదేం లేదు ఫ్రెండ్స్. ఈ వెదర్ ఇట్లా ఉండేసరికి అందరికీ ఇంట్లో తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అందుకని వచ్చేసి ఎప్పుడు మిరపకాయ bajji చేస్తూనే ఉంటాము, అందులో కొత్త లేదు, అరటికాయ చేస్తాము. నేను వచ్చేసి ఇవాళ పొట్లకాయ చేస్తున్నాను ఫ్రెండ్స్. పొట్లకాయ కొంతమంది పచ్చివే కోసేసి ఇందులో వేసేస్తారు. నేను కొంచెం ఉడకబెట్టుకున్నాను, కొంచెం సాల్ట్ వేసి కొన్నిటి వరకు ఉడకబెట్టుకున్నాను. అట్లానే ఆలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. మిరపకాయ అయితే పిల్లలు తినలేరు కదా, అందుకని ఇది మా బాబుకు చాలా ఇష్టము ఆలు bajji. ఆలు ఫ్రై అన్నా చిప్స్ అన్నా పిల్లలకి అసలు ఆలు అంటే ఎంత ఇష్టమో మనం చెప్పనే అక్కర్లా. మా బాబుకైతే డైలీ ఆలు ఫ్రై పెట్టినా కూడా మంచిగా తింటాడు బాక్స్లో. అని ఇవాళ ఇవి ట్రై చేద్దామని వీడియో స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. వచ్చేసి ఇదిగోండి శనగపిండి తీసుకున్నాను, ఉప్పు కారం, అట్లాగే తినే సోడా. ఇప్పుడు కనుక మంచి వర్షం పడిందంటే మంచి వర్షంలో వేడి వేడి టీ తాగుతూ ఈ మిరపకాయ బజ్జీలు తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇదిగోండి వచ్చేసి వెదర్ చూడండి ఎట్లా ఉందో, కూల్ కూల్గా ఉంది కదా. ఈ కూల్ కూల్ టైంలో హాట్ హాట్ బజ్జీలు చేసుకొని తినేద్దాం. ఆయిల్ పెట్టేశాను. ఇప్పుడు ఇది వచ్చేసి పిండి కలిపేసుకుందాం మనం. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం పిండి ఇట్లా కలిపేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వచ్చేసి నేను ఈ పొట్లకాయ ముక్కలు ఇందులో వేసేసుకుంటున్నాను. మరి పొట్లకాయ ఉడకబెట్టకపోతే మరి గట్టిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి కొంచెం ఉడికించేసుకున్న సాల్ట్ వేసుకొని. మనం పొట్లకాయతోటి నెయ్యి పోపు వేసుకొని కర్రీ చేస్తాం, అట్లానే పొట్లకాయ పెరుగు పచ్చడి కూడా చేస్తారు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం నూనె కాగ కాగంగానే ఇవి తీసేసి మనము ఇదిగోండి ఇట్లా తీసేసుకోవాలి. ఇట్లా తీసేసి వేసుకుంటే వంకాయ bajji కూడా చేస్తారు ఫ్రెండ్స్. వంకాయల్ని కాకపోతే కొంచెం ఫ్రై చేసుకోవాలి మనము. ఫ్రై చేసుకొని వేసుకుంటే మనకి వంకాయ bajji కూడా చాలా బాగుంటుంది. పొట్లకాయ అయితే ముందే ఉడికించుకున్నాను కాబట్టి ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినా మనకి ఇంట్లో పొట్లకాయ ఉంటే కూడా ఇట్లా బజ్జీలు వేసి ఈ టైంలో వేసి పెడితే తింటారు. ఇదిగోండి ఇలా వేసేసుకోవాలి మొత్తం. చూస్తున్నారా ఎలా పొంగుతున్నాయో? అట్లానే మిగిలిన పిండిలో అన్ని పొట్లకాయలు వేసేసుకొని మనము వేసేసుకోవాలి. మనం ఉడికించుకున్నాం కాబట్టి అది మామూలుగా ముద్దలాగానే ఉంటాయి ఫ్రెండ్స్ అవి. ఇదిగోండి ఇట్లా వేసేసుకోవాలి.